హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు అరిసెలు వండుతున్నానండి. ఇంట్లో పిండి కొట్టి అరిసెలు వండుతున్నాను, అది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మా వారు మెత్తాళ్ళు, పచ్చి చేపలు మెత్తాళ్ళు చిన్నవి ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చారు. ఇంకా అంటే ఆదివారం రోజు చేశాను అనమాట. అవి తీసుకొచ్చారు, చిన్న చేపలు మెత్తాళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారు. ఇంకా అది కర్రీ నా స్టైల్లో ఆ చేపల కర్రీ ఎలా చేశాను, అలాగే నా స్టైల్లో అరిసెలు ఎలా వండాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఈ వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే నేను ఎలా చేసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి, సరేనా? ఇదిగోండి, ఇంకా కరెక్ట్గా 6 అయిందండి నేను లేచేటప్పటికి. ఇంకా ఉదయాన్నే ఇక లేచి లైట్లన్నీ వేసేసి ఇక విష్ణు సహస్రనామం పెట్టుకొని ఎంత చేస్తున్నాను అనమాట పని. ఇంకా అదిగోండి, ఇంకా లైట్లన్నీ వేసాను. ఇంకా మా విఘ్నేశ్వరుడు హాల్లో ఉంటాడు కదా, ఇంక ఇదిగోండి స్వామి ముందు వీడియోలో చూపించా కదా బొమ్మని, ఇంకా మందిరంలో పెట్టేశానండి ఆ విఘ్నేశ్వరుడిని, చిన్ని విఘ్నేశ్వరుడిని. ఇంకా అలాగైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి అన్నీ ఆ దారబంద్రం కూడా చూపించా కదా, ఆ దారబంద్రం ఆ వాకిలికి కట్టాను అనమాట. ఎలా ఉందండి, బాగుందా? పండగ రోజు 2 మామిడి తోరణాలు కట్టాలండి, కడతాను. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇంక ఇదిగోండి, ఇంక ఇలా ఉంటుంది అనమాట మా హాలు. నా పాత సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసండి, కొత్తగా ఎవరైనా వస్తారు కదా, చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసమని చూపిస్తున్నాను అనమాట. ఎక్కడ బోరుగా ఫీల్ అవుద్దండి. ఇంక ఇదిగోండి, ఇంకా చీకటిగానే ఉందండి, తెల్లారలేదు. ఇక అంటే చాలా పని ఉందండి ఈరోజు. రోట్లో కొట్టి పిండి అరిసెలు చేయాలండి, అందుకని ఇంకా చీకటితో లేసాను అనమాట. ఇంకా వాకిలు కూడా జిమ్మలో అప్పుడే లేచి ఇక బయటకు వచ్చి ఇంకా చూపిస్తున్నాను అనమాట. మా వాతావరణం ఇలా ఉంటుందండి, మా ఇంటి వాతావరణం. పండగ మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మీరేమేమి పిండి వంటలు చేసుకున్నారో కూడా చెప్పండి, సరేనా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇదిగోండి ఇలా, ఇంకా అదిగోండి ఇక వాకిలు జిమ్మేశాను. తలుపులు తీయనండి నేను, ఎందుకంటే దోమలు భయంకరంగా వచ్చేస్తాయి అన్నమాట తలుపులు తీస్తే. ఇక అందుకని ఆ తలుపులు తీయనమాట, ఇంకా అలా వేసేసే ఉంచుతాను. కాస్త పొద్దెక్కిందాక అలాగే ఉంచుతాను అనమాట. కాస్త ఎండబడ్డాక అప్పుడు తీస్తాను. ఇంక ఇదిగోండి, ఈరోజు ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. బాగుందా ముగ్గు? ఎలా ఉందండి ముగ్గు కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా ఉంది నేను వేసుకున్న ముగ్గు. <laughs> ఏదో చిన్న ముగ్గేనండి, బుడ్డ బుడ్డ ముగ్గులు అనమాట నేను వేసేది.
ఇంకా అలా వేసుకున్నాను అనమాట ముగ్గు. ఇక ఇక్కడి నుంచి యుద్ధం స్టార్ట్ అనమాట. అయితే నేను అరిసెలకి నానబోసానండి. నానబోస్తే నేను వద్దులేండి మీరు కొట్టలేరు, వద్దు మనకు అదిగాక రోకలు కూడా లేదు అంటే మా దగ్గర ఉన్న రోకలి బరువుగానే ఉంటుంది అనమాట. వద్దులే మరగబట్టిద్దాం, లేకుంటే మిక్సీలో వేసేసుకుంటారులేండి అని అంటే, ఆహా వద్దు అసలు మిషన్లో వేస్తే అస్సలు బాగోవు అని చెప్పని ఇక మా వారి ప్రయోగం ఈరోజు చేశారంటే మా వారికి అలవాటేలేండి. అంటే నా పెళ్ళైన కొత్తలో కూడా మా వారు పిండి దంపటం అలా అలా అలవాటే మా వారికి. అయితే ఏంటంటే అవి రాకళ్ళతో వేసేవాళ్ళం కదా అప్పట్లో. ఇప్పుడు రాకళ్ళు ఏడ ఉండయండి, ఇప్పుడు లేవు కదా రాకళ్ళు. ఇక ఇది దాని ఆ బండకి కుంది ఉంటుంది కదా, ఆ కుంది పెడితే రోకలు అయిపోయింది అనమాట. అంత బరువుగా ఉంది ఆ బండ. చూడటానికి చిన్న బండే కానీ అసలు ఎంత బరువుగానో ఉందండి. అది మా తమ్ముడు చేసి ఇచ్చాడనమాట. మా పెద్ద తమ్ముడు వడ్రంగి పని చేసేది. మా పెద్ద తమ్ముడు చేసి ఇచ్చాడనమాట ఆ బండని. ఇంకైతే ఆ బండ బ్రహ్మాండంగా నలిగిందండి. కేజీ పిండి దాకా పోసాను. ఇక ఆ కేజీ పిండి ఆ చిన్న రొట్టెని కొట్టేసామన్నమాట. అసలు మరకంటే అసలు వద్దంటే వద్దన్నారండి మా వారు. అస్సలు వద్దు, నేను కొడతాగా నీకెందుకు, నీకు కొట్టి పెడతా నువ్వు వండుకుందువు కానీ అని చెప్పి ఇక రొట్టెలోనే కొట్టేసాము. ఎంతండి, కేజీన్నర సోడేసాను. కేజీన్నర సోడికి ముప్పావు కేజీ బెల్లం అనమాట. ఇదిగోండి, ఇంకేమన్నా నలకలు బలకలు ఉంటే పోతాయి కదా, ఇక చిన్న గిన్నెలో పెట్టి కరిగిస్తున్నాను అనమాట. లేకుంటే అడుగున గడ్డి పాసలు లేకుంటే ఏమన్నా నలకలు బలకలు వస్తూ ఉంటాయండి. అందుకని నేను అలా చిన్న గిన్నెలో పెట్టి కరిగించి వేరే దాంట్లో వడకట్టుకుంటే బాగుంటాయి. ఇదిగోండి నూగులను గసగసాలు వేయించుతున్నాను. లైట్గా వేయించుకుంటే బాగుంటుందండి, పచ్చివాసన రాకుండా ఉంటాయి. దోరగా వేయించుతున్నాను అనమాట. ఏదో వేగించామంటే వేయించామన్నట్టుగా, మరీ ఎక్కువ వేగించినా మాడిపోతాయి కదా. ఇక అలాగే వేయించుకున్నాను. ఇక తర్వాత యాలక్కాయలు పిండి పట్టుకోవాలండి. పిండి వేసుకుంటున్నాను అనమాట, మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా ఓ పక్కన వేగుతున్నాయి, ఓ పక్కన బెల్లం కూడా కరిగిపోయింది. ఇంకా వడకట్టాలన్నమాట. వేరే సలివిడి తీసుకునే దాంట్లోకి వడకట్టుకొని తీసుకుంటాను. ఇంక ఇదిగోండి ఇంకా యాలక్కాయలు మిక్సీ పట్టుకుంటున్నాను. అలా వేసుకుంటే ఏంటంటే బాగా యాలక్కాయలు నలిగిపోతాయండి, అందుకని నేనైతే అలా వేసుకుంటాను. ఇంకా ఓ పక్కన వేగిపోయినాయి, లైట్ చిమ్మిలో పెట్టి వేయించుకున్నాను అనమాట నూగులను గసగసాలు. ఇంకా ఇగోండి పిండి, ఇంకా అదిగోండి లైట్గా ఏదో ఏగిచ్చామంటే ఏగిచ్చామన్నట్టుగా. ఇంకా అదిగోండి బెల్లం కూడా కరిగిపోయింది కదా. ఇక అలా వడకట్టుకుంటే ఏ గసిక బసిక ఏం లేకుండా ఉంటుంది అనమాట. ఇంక ఇదిగోండి పాకం వచ్చేసింది. అదిగోండి వచ్చేసింది ఆల్రెడీ, నాకు చూపుకే అర్థమైపోతుంది పాకం వచ్చేసింది. అయినా మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను అనమాట. నాకు వచ్చండి, వచ్చు వండుతాను. మా వారితో, నాకు మా వారు ఉంటే ఒకరితో పని లేదనమాట, అన్నీ దగ్గరుండి చక్కగా చేసి పెడతారు.
ఆల్రెడీ నాకు కూడా వచ్చు కదా, ఇంకిద్దరమే చేసుకుంటామండి, ఒకరితో పని లేదు. ఇంక ఇదిగోండి పాకం వచ్చేసింది, కొంచెం ముదురు పాకం అయిపోయింది. ఇంకా అంటే మనం అన్నీ సరి చేసుకునేటప్పటికి ఇక ముదిరిపోయిద్ది అనమాట. అందుకని గబగబా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక ముందే యాలక్కాయలు పిండిలో మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా, ఇక అవి వేసేసుకుంటున్నాను. ఇంకా అదిగోండి అవి మిక్సీ పట్టుకున్నా కదా, ఇక అన్నీ కలిపేసేసుకోవటమేనండి. ఇంక నేనైతే అంటే నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను అనమాట. నా ఇంటి సంక్రాంతి అరిసెలు అనమాట. ఒక కేజీ పోసానండి అంతేను, ఎక్కువేం పోయలేదు. కేజీకి సరిపోతేలేండి, మనం ఏం తింటామండి. ఇంకా అదిగోండి ఇక నూగులు గసగసాలు వేయించుకున్నా కదా, ఇంకా అవి కూడా వేసేసుకున్నాను. నూగులు గసగసాలు వేసుకుంటే చక్కగా నోటి కింద పడతా ఉంటాయి కదండి. మరిన్ని వేసుకున్నాం అనుకోండి, నవ్వులుతూ ఉంటే చక్కగా నవ్వులుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి పాకం వచ్చేసింది కదా. ఇక పిండి ఆరగతలకి, పాకం ఆరగతలకి గబగబా వేసేసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా అలాగే తిప్పుకుంటున్నాం అనమాట. అయితే మనం జల్లెడ పట్టేటప్పుడే పిండి ఆరిపోకుండా చూసుకోవాలండి. పిండిని మాత్రం తడి తడిగానే ఉంచుకోవాలన్నమాట. అప్పుడు అరిసె బాగా వచ్చిద్ది, మనం ఎలా చేస్తే అలా వచ్చిద్ది అనమాట అరిసె. ఇంకా అదిగోండి ఇంకా సరిపోయింది. ఇంకో 2 గుప్పిళ్ళు వేస్తే సరిపోయింది అనమాట. చూపిస్తానండి ఇంకా దగ్గర వెంట పెట్టి. ఇంక ఇదిగోండి కలిసిపోయింది, కలిపేశారు మా వారు. ఇదివరకు మా పెళ్ళైన కొత్తలో అయితేనండి 2 మానికలు 3 మానికలు అట్ట వండేదన్నమాట మా అత్తయ్య. కొట్టే ఆ రోజుల్లో మరలాడు ఉండేయండి మా పెళ్ళిళ్ళప్పుడు. ఎప్పుడండి 1992లో. అప్పుడులో మరలాడు ఉండేయండి, మరలు లేవుగా, చేత్తో కొట్టుకోవటమే కదా రోకళ్ళతో. పెద్ద పెద్ద రోళ్ళు ఉండేయండి మా ఇళ్ళ దగ్గర అయితే. ఇక ఆ రోట్లో కొట్టేవాళ్ళం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆట కొట్టుకుంటూ ఉండేవాళ్ళం. పండగంటేనే అప్పట్లో ఉండే పండగే సందడే వేరండి. ఇప్పుడేముందండి, ఈ మరలు వచ్చిన తర్వాత అసలు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండటం అయిపోయింది, ఎవరి పని వాళ్ళు చేసుకోవటం అయిపోయింది. అప్పుడేంటంటే అందరూ ఒకరికొకరు సహాయంగా ఉండటం, ఒకరికొకరు సెల్ఫీగా చేసుకోవటం అట్లా ఉండేది కదా అప్పట్లో. అట్లా చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఏది 1992లో అంటే మా పెళ్ళైన సంవత్సరం ఆ టైంలో అనమాట. ఇప్పుడు ఈ మరలు వచ్చిన తర్వాత అసలు పిండి వంటలు కూడా సరిగ్గా కుదరట్లేదండి అసలు. అందుకే మా వారు అసలు వద్దంటే వద్దన్నారు, వద్దు నీ మరొద్దు ఏం వద్దు, నీకెందుకు నేను కొట్టి పెడతాగా, నువ్వు చక్కగా వండుకుందు కానీ అని చెప్పి కొట్టి పెట్టారనమాట. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని అసలు మీరేమనుకుంటున్నారో కూడా తెలియజేయండి, తప్పకుండా తెలియజేయండి. ఇక ఒకదానమ్మట ఒకటి వేసుకుంటా ఇంకా అన్నీ అలా కాల్ చేసుకున్నాం అనమాట అరిసెలు.
అయితే చాలా బాగా వచ్చినాయండి, అసలు ఎంత కమ్మగా ఉన్నాయోను. అయితే కేజీ పోసానని చెప్పా కదా, కేజీకి ఒక 600 ఏమో బెల్లం వేసాను, ఒక 100 గ్రాముల మొయిన మాత్రమే పంచదార వేసాను అనమాట. పంచదార వేస్తే ఏంటంటే మనం నవ్వులుతూ ఉంటాం కదా, ఆ నవ్వలే కొంది అసలు చక్కగా వచ్చిద్దండి, బాగా వస్తాయి అరిసెలు, బాగుంటాయి, కమ్మగా ఉంటాయి, నవ్వలే కొందికి రుచి వచ్చిద్ది. ఇంకా ఇగోండి అవన్నీ అనమాట. కరెక్ట్గా 53 అయినాయి అండి కేజీకి. లెక్క పెట్టాను నేను, అసలు ఊరక ఐడియా కోసమని లెక్క పెట్టానులేండి. ఇక లెక్క పెడితే 53 అయినాయి అనమాట. ఇంకా లోపల కూడా చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇంకా అదిగోండి చూపిస్తున్నా చూడండి, అలా చక్కగా ఉడికిపోతాయి అనమాట. మనం ఏదైనా మన స్వహస్తాలతో చేసుకుంటేనే ఏదైనా రుచి అండి. కొనుక్కొచ్చినవి ఏంటంటే ఏదో మనం చేసుకోలేని టైం ఒకటి అనేది ఉంటుంది కదా, ఇంకా ఆ టైంలో తెచ్చుకొని తినటానికే తప్ప మన చేతులతో చేసుకొని తిన్న రుచి వేరనమాట. ఇంకా మా వారికి కూడా టేస్ట్ చూపిస్తున్నాను, మా వారే వీడియో తీస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి, అసలు ఎంత బాగున్నాయి అంటే. నేను కొబ్బరి కూడా వేద్దామండి అంటే వద్దు, కొబ్బరి వేస్తే ఇరిగిపోయిద్ది అరిసా. మా వారికి వచ్చండి పిండి వంటలు అన్నీ వచ్చనమాట. మా వారు అన్నీ చేస్తారు. మా వారు దగ్గరుండి నాకు తెలియనివి కూడా చేపిస్తూ ఉంటారనమాట, నా చేత చెప్పి చేపిస్తూ ఉంటారు. కొబ్బరి వేద్దామంటే ఇంకొద్దన్నారనమాట, ఇంకేయలేదు. ఇంక ఇదిగోండి ఇక అయిపోయింది అరిసెల పని. ఇక వంటలోకి దిగానండి. అవి చిన్న మెత్తాళ్ళు తీసుకొచ్చాడండి, పచ్చి చేపలు చిన్న మెత్తాళ్ళు అనమాట. ఇక ఇదిగోండి ఈ బాండి చూపించా కదా, ముందు వీడియో పెట్టా కదా, ఆ వీడియోలో చూపించా కదా, ఇంకా ఆ బాండీలో వండుతున్నాను అనమాట. ఇదిగోండి చిన్న మెత్తాళ్ళు అనమాట, ఇవి పచ్చి చేపలు బాగా చేయించుకొని తెచ్చారు. ఇక నేను ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా పసుపు ఉప్పేసి కడుక్కుంటే ఇంకా అలా ఉంటాయి అనమాట. ఇక అదిగోండి టమాటాలు మసాలా అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను, కొత్తిమీర అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇక మా వారు వండుతున్నారు. మా వారు అన్నీ ఆల్రౌండర్ అనమాట, అన్నిట్లో ఉంటారు మా వారు. కాకపోతే ఏంటంటే ఆయనకి గుబులు, చెయ్యాలనుకుంటేనే చేస్తారు, లేకుంటే చేయరు, అసలు ఏలు కూడా పెట్టరు. ఇంక వాళ్ళు నేను చేస్తాలే అని అంటే ఏది ఇక నా చేత కూడా చేయించరు అనమాట. ఇంకా ఇదిగోండి ఇక మసాలా అన్నీ మా వారి స్టైల్లో చేపల పులుసు అనమాట. నా స్టైల్ ఏంటంటే మొత్తం కలిపేసేసేస్తా కదా, మీకు తెలుసు కదా, నా సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు కదా. నా స్టైల్ ఏంటంటే మొత్తం కలిపేసేయటం. మా వారు అలా కాదు, మా వారు ఏంటంటే విడివిడిగా విడివిడిగా ఒక్కోటి ఒక్కోటి వేగిచ్చి ఒక్కోటి ఒక్కోటి వేసి వేగిచ్చి అట్లా చేస్తూ ఉంటారనమాట. అయితే కమ్మగా ఉంటుందండి, మా వారు చేసేదే బాగుంటుంది నిజంగా, నేను చెబుతున్నాగా. నాదేంటంటే నాకు అన్నీ కలిపేసేస్తా కదా, అన్నీ నూనెలో మగ్గిపోతాయి, అదొక రకమైన టేస్ట్గా ఉంటుంది అనమాట, ఇదొక రకమైన టేస్ట్గా ఉంటుంది.
ఇంకా అదిగోండి, ఇంకా మసాలా వేసేసారు కదా. ఇక తగినంత సాల్టు, తగినంత పసుపు వేసి మగ్గించుకోవాలి. కాస్త కొంచెంసేపు మగ్గించుకుంటే పచ్చివాసన పోయిద్ది కదా. ఇంకా తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలన్నమాట. ఇంకా దానికి పులుసుకు తగినంత కారం అనమాట. మా వారి స్టైల్లో చిన్న చేపల పులుసు అనమాట. చిన్న పచ్చి చేపల పులుసు. అది మెత్తళ్ళు. అసలు మెత్తళ్ళకి చిన్న ముళ్ళు అనేది అస్సలు ఉండదండి, ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది అనమాట. అస్సలు చిన్న పిల్లలతో సహా చక్కగా తినొచ్చండి. కంటికి చాలా మంచిది కదండి చేప అంటేనే, కంటికి మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది కదా. అందులో కొంచెం షుగర్ ఉన్నవాళ్ళు ఎక్కువ చేప వాడాలని చెప్తున్నారండి. అది ఎంతవరకు నిజమో తెలియదు, అయినా మా వారికి ఇష్టం అనమాట. ఇంకా ఎప్పుడైనా కనపడితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటారు, తీసుకొస్తారనమాట. ఇంకా అదిగోండి, ఇక నూనె కారం వేసి మగ్గిచ్చారు కదా. ఇంకా టమాటాలు వేసి కొంచెం కలిపి మూత పెట్టి మగ్గించుకున్నాడు. మగ్గించుకుంటే కొద్దిసేపు మగ్గిపోయింది కదా. ఇంకా అదిగోండి మగ్గిపోయింది, మసాలా కూడా మగ్గిపోయింది చూసారా, చక్కగా నూనె పైకి తేలింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. అసలు నాకైతే ఇప్పుడు నోట్లో నీళ్లు కూడా ఊరుతున్నాయి, ఎంత బాగా కుదిరిందో అనండి. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట కూర. అవి మా వారు వెళ్ళేటప్పటికే అయిపోయినాయి అంటండి చేపలు. కొంచెం ఉంటే తీసుకొచ్చారంట, లేకుంటే మరిన్ని ఉంటే తీసుకొచ్చేవారేను. ఇక మా పెద్ద మనవడికి ఫోన్ చేస్తే ఇంక మా పెద్ద మనవడు నాకు కూడా తీసుకురా అమ్మమ్మ చేపల కూర అని చెప్పి ఫోన్ చేశాడు, చెప్తున్నాడు. నేను ఫోన్ చేసి ఏం చేస్తున్నామ్మా అంటే, ఏం చేయట్లేదమ్మమ్మ, ఏం కూర మీది అని అడిగాడు. చేపల కూరమ్మా అంటే, నాకు కూడా తీసుకురా అని. వాడికి అంత ఇష్టం అండి చేపల కూర మా పెద్ద మనవడికి. వెళ్తా వెళ్తా తీసుకెళ్ళానులేండి, చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను. ఇక వాడికి వండగానే వేరే తీసాను అనమాట, బాక్స్లోకి నిండుగుండది తీసి పక్కన పెట్టేశాను ఫ్రిడ్జ్లో. చేపల కూర ఏముందండి, 2 రోజులు ఉన్న చెడదు కదా, రెండో రోజే బాగుంటుంది అసలు చేపల కూర అయితే. ముందు వండిన రోజు కన్నా నెక్స్ట్ రోజు బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని ఇక వండిన తర్వాత వెంటనే బాక్స్లోకి తీసి దాచిపెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇదిగోండి, ఇంక అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇక పులుసు కూడా పిసికి రెడీగా పెట్టా కదా, ఇక పులుసు కూడా వేసేసారు. ఇక ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి తగినంత. అసలు ఉప్పు ఇందాక ఒక స్పూనే కదా వేసింది, సాలలేదనమాట, అస్సలు చాలు, చప్పగా ఉంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఉడికించుకుందాము.
మొక్క పులుసు ఉడికిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, మొక్క కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే చిన్న చేపలు కదండి, ఉరికినే చిదిరిపోతాయి. ఈ చిన్న చేపలకు మాత్రం ముందుగా పులుసులో వేయకూడదు. పెద్ద చేపలు అయితే వేయచ్చు, కానీ ఈ చిన్న చేపలు మాత్రం ముందుగా వేయకూడదు. కాస్త పులుసు ఉడికిన తర్వాతే వేసుకోవాలి. ఇంక ఇదిగోండి, ఇక ఒక మంట రెండు మంటలు ఉడికిన తర్వాత ఇప్పుడు వేసేసుకుంటున్నాను అనమాట ముక్కలు. అయిగోండి అవే. అదే చెప్తున్నాను, మా వారేమో పులుసు వేశారు, నేనేమో ముక్కలు వేస్తున్నాను అనమాట. మా ఇద్దరి చేతి వంట మీద వంట అనమాట ఇది కర్రీ. అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నా కదా. అసలు చిన్న చేపల పులుసు అది మెత్తళ్ళ కూర అయితేనే ఇంకా కమ్మగా ఉంటుంది అనమాట. అవి అన్నప్పుడల్లా దొరకవండి అవి. ఆ చేప వరకు మాత్రం అన్నప్పుడల్లా దొరకవు. దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి మీకు కూడాను. చిన్న చేపల పులుసు అది మెత్తళ్ళు అనమాట పేరు. అన్నప్పుడల్లా దొరకదు, ఎప్పుడో ఒకసారి అరుదుగా దొరికిద్దండి. మాకైతే చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ, ఎప్పుడో అరుదుగా దొరుకుతుంటాయి. అయితే వచ్చే ఎండాకాలం కదా, ఇక రాబోయే ఎండాకాలంలో అప్పుడప్పుడు దొరుకుతాయి అనమాట. అప్పుడు కూడా చాలా తక్కువ, అరుదుగా దొరుకుతాయి ఈ చేపలు. ఇక కనపడితే మాత్రం మా వారు తీసుకొచ్చేస్తారు. అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎంత రుచిగా ఉంటుందోను. ఇంకేంటండి సంగతులు, మీరు ఎలా చేసుకున్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? పండగ ఎలా జరిగింది, భోగి ఎలా జరిగింది, అలాగే మీకు కనుమ ఎలా జరిగింది అనేది కూడా రాబోయే వీడియోస్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో రైస్ కూడా వేసేసాను, ఉడుకుతుందనమాట. ఇంక ఇదిగోండి, ఇంక నేను ఒక మా ఇంక ఇదిగోండి, ఇంక నా అవతారం ఎలా ఉందో చూడండి. ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తున్నా. అసలు అప్పటికే ఒళ్ళంతా టైర్డ్ అయిపోయిందనమాట. పిండి కొట్టి అరిసెలు వండి ఇంక ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట ఒళ్ళంతా. ఇంక ఒళ్ళొప్పులు వచ్చేసింది. ఇంకా నా స్టైల్లో నేను చేసుకుంటున్న అరిసెలు అవన్నీ చెప్తున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే మనం మన చేతులతో చేసుకుంటేనే ఆ ఆనందమే వేరు కదా. ఏదైనా మనం కొనుక్కొచ్చుకుంటే పండగ ఎలా అని అనిపించిద్దండి, అనిపించదు కదా. మన చేతులతో మనం చేసుకుంటేనే ఆ రుచి వేరు, ఆ ఆనందం వేరు. కాకపోతే ఏంటంటే కొంచెం కష్టపడాలి. కష్టపడింది ఏది రాదండి, అంతేనా? కష్టపడితేనే కదా పనులు అవ్వేది.
ఇంకా అలాగే ఇంకా అన్నీ నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. పండగ పనులు ఒకదానమ్మట ఒకటి పెట్టుకుంటా వస్తున్నాను. వీడియోల్ని ఎక్కడ స్కిప్ చేయకండి. వ్యూస్ తగ్గుతున్నాయి, ఎందుకు తగ్గుతున్నాయో తెలియదండి. సబ్స్క్రైబర్లు పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఏ నచ్చట్లేదా బహుశా, ఇంకేం తేడా ఉందనేది చెప్పండి, సరి చేసుకుంటాను. అయితే నా లైఫ్ స్టైల్ ఏంటనేది వీడియోస్లో పెట్టుకుంటా వస్తున్నానండి. అది మీకు నచ్చుతుందో లేదో నాకైతే తెలీదు, కానీ బాగా అంటే ఇప్పుడు వరకు చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరు కూడాను ఆదరిస్తున్నారు. చాలామంది ఫోన్ నెంబర్ అడుగుతున్నారండి. ఫోన్ నెంబరు ఇవ్వకూడదండి, ఎందుకంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ కదా, అది పబ్లిక్లోకి వెళ్ళిందంటే నాకు చాలా ఇబ్బంది అయిపోయిద్ది. ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు మీరు, సరేనా? పబ్లిక్ ప్లాట్ఫామ్ కదండి, అందుకని కొంచెం భయపడుతున్నాను అనమాట, నెంబర్ ఇస్తే ఎలా ఉంటుందో అని. అది యూట్యూబ్కి కూడా రూల్స్కి విరుద్ధం అనుకుంటున్నాను నేను, నాకు తెలిసినంతవరకు. చూసుకొని ఇస్తాలేండి, మీరు చాలా ఇష్టంతో అడుగుతున్నారు, నేను ఇలేకపోతున్నాను అనమాట. వేరే నెంబర్ ఏదైనా ఉంటే అది చూసి ఇస్తానులేండి. ఇంక ఇదిగోండి, ఇక కూర అంతా అయిపోయింది, ఇక పిండి వంట కూడా అయిపోయింది కదా, ఇక ఆకలి అవుతుందండి, ఇక భోంచేస్తున్నాము. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్లోకి వచ్చి కొత్తగా ఎవరైనా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే విజయలక్ష్మి మల్లూరి youtube ఛానల్ అండి నా ఛానల్ పేరు. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోండి, చేపల కూర చాలా అంటే చాలా రుచిగా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. నేను చేసుకున్న నా స్టైల్లో చేపల కర్రీ, అలాగే అరిసెలు అనమాట ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.